గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం గంగణపతే నమః, ఐం సరస్వతి నమః, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయ నమః. ఆపదారభక్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళికంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి, ఈ యొక్క లగ్న చక్రవశాత్తు కానీ ప్రధానంగా రాశి వశాత్తు అయినా కానీ రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది. ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, సంతాన యోగం సిద్ధిస్తుంది, వ్యాపారం యోగం కలుగుతుంది, అన్యోన్య దాంపత్యం కలుగుతుంది, వివాహాది శుభకార్యాలు జరుగుతాయంటారు. వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల, ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది. వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికాలు అనేది ఉంటాయి. ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికాలు అని చెప్పేసి ఉంటాయి. శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారన్నమాట. మరి వైష్ణవారాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన విగ్రహ పూజలు అనేవి ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే సాలిగ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం, ప్రధానంగా అభిషేకాది పూజలు చేసుకోవడం, నిత్య వైదిక కర్మల్లో అయితే కనుక నిత్య యజ్ఞాధికతలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి మానవాళికి ఉపయోగపడే విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది. మీ కులదైవం ఎవరో తెలుసుకోండి. ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన, తరతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి. మీ పూర్వీకులు అంతా కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తారు కొంతమంది. ప్రధానంగా చూసుకుంటే మా కులదైవం అంతా కూడా వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అంటారు.
ఆ వెంకటేశ్వర స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా ఈ అమ్మవారిని పూజ చేస్తున్నారు. కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు, కొంతమంది పోచమ్మ అంటారు, కొంతమంది ఎల్లమ్మ అంటారు, కొంతమంది మావుళ్ళమ్మ అంటారు. ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పేసి అని చూసుకోవాల్సి ఉంటుంది. గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు, ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం గాని అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉండే చిత్రపటం గాని ఇంట్లో ఉండాలి. లేదు చిన్న విగ్రహం, ఈ యొక్క అంగుష్ట మార్గం అంటే మూడు అంగుళాలు మందం ఉండే మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగుళాలు మందం ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అన్నమాట. ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహానైవేద్యం పెట్టుకుని యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహానైవేద్యం అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది. యజ్ఞాది క్రతువులు చేసే దగ్గర విగ్రహారాధన చేసుకోవచ్చు. ప్రతినిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో ఫలమో బెల్లమో ఏదైనా నైవేద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది. ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. నివేదన ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ విగ్రహ పూర్వోదయం చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడు అంతా కూడా నిర్వికార నిరాకార నిర్భయ రూపుడు అన్నమాట. దేవుడికంతా కూడా ఆకారం లేదు. అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహంలో మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుని మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దేవుడి రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి పెరుగుతుంది, దైవశక్తి పెరుగుతుంది, దైవ చింతన పెరుగుతుంది. తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల, దేవత ఆరాధన చేయడం వల్ల, భగవత్ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది, కోటి యజ్ఞాపతి ఫలితం జరుగుతుంది. తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, మంచి సుఖమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి, అఖండమైన వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మేషాది ద్వాదశ రాశులు కానీ మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల, ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిగి వస్తుందో తెలుసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. కన్యారాశి కన్యాలగ్న జాతకులకి విశేషంగా ఈ యొక్క నిత్య దేవతార్చన పూజా విధానంలో ఇష్ట దేవతారాధన ప్రధానంగా రాశిని బట్టి కానీ లగ్నాన్ని బట్టి కానీ ఏ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల ఎటువంటి విగ్రహారాధన ఖచ్చితంగా చెయ్యాలని చెప్పేసి తెలుసుకుంటున్నాం. ప్రధానంగా కన్యారాశి జాతకులంతా కూడా మహావిష్ణువు ఆరాధన చేసుకోవాలి. మహావిష్ణు రూపంలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆరాధన కానీ హనుమత ఆరాధన కానీ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమ స్థానంలో శని దోషం ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే ప్రతినిత్యం కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ఈ యొక్క శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి చండీ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల గోచారీత్యా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కోర్టు కేసులు ఇబ్బందులు చికాకులు కానీ ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక ఇబ్బంది పడుతున్నారో, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడుతున్నారో, ప్రధానంగా చూసుకుంటే కనుక వ్యాపారంలో నష్టాలు ఉన్నాయి, ఇటువంటి కష్టాల నుంచి బయటపడాలంటే కనుక ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు శుక్రవారం రోజున ప్రధానంగా శుక్రహోరలో ఆచరించడం వల్ల తెల్ల ఆవాలతోటి, తామర పూలతోటి, తేనెతోటి అమ్మవారికి అంతా కూడా శ్రీసూక్త విధానంగా యజ్ఞాధికృతం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితం వెలిగడానికి ఆస్కారం ఉంటుంది. మూలమంట సహితంగా యజ్ఞాధికృతం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార స్థానంలో ఖచ్చితంగా అంతా కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆకస్మిక ధన లాభం, ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా వ్యాపార స్థానంలో లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల ఉత్తర దిగ్భాగంలో కానీ, ఈశాన్యంలో కానీ, తూర్పు దిగ్భాగంలో కానీ స్థాపన చేసుకొని దానికి ధూపదీప నైవేద్యం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి విగ్రహాన్ని తెచ్చుకొని మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క కన్యారాశి కన్యాలగ్న జాతకులు విశేషంగా ఈ యొక్క కులదేవత ఆరాధన ఎవరో తెలుసుకోండి. తరతరాలుగా వచ్చిన పూజా విధానం అంతా కూడా ఆచరణ చేసుకోవడం వల్ల కులదేవత ఆరాధన మరవకూడదన్నమాట. కులదేవత ఆరాధన ఖచ్చితంగా చెయ్యాలి. కులదేవత ఆరాధన చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, దుర్యోగం కలుగుతుంది, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొండి, గోమాత సేవలు చేయండి. గోమాతకంతా కూడా పచ్చిక తెలకపిండి గ్రాసాన్ని సమర్పించండి. ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. రావి చెట్టుకు కూడా వివిధ ప్రదక్షిణాలు ఆచరించడం, నూట ఎనిమిది ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. యజ్ఞాధికృతుల్లో భాగంగా ప్రధానంగా కన్యారాశి కన్యలగ్న జాతకులు లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం శ్రేష్టమైన ఫలితంగా వస్తుంది. ప్రధానంగా నవగ్రహ శాంతి కార్యక్రమాల్లో విశేషంగా ఇక్కడ బుధుడు ప్రీతికరంగా జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకునే విధానం ప్రధానంగా బుధుడికి, బృహస్పతికి, శనీశ్వరుడికి, రాహుకి ప్రధానంగా జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి, విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల శ్రేష్టమైన ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక దేవతార్చన చేసే విధానంలో మహాలక్ష్మి సహస్రనామాలతో కుంకుమార్చన చేసుకోవడం వల్ల ఈ యొక్క అంగుష్ట మార్గం మాత్రం చేతిన విగ్రహాలు ఉండాలి, మూడు ఇంచులు మాత్రమే విగ్రహాలు ఉండాలి. కావున ఈ యొక్క ఫలితాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఏ ఎక్కడైతే యజ్ఞాధికృతులు జరుగుతుంటాయో వేద బ్రాహ్మణత్వంతా కూడా మంత్ర ఉచ్చారణ చేస్తూ ఉంటారో అక్కడంతా కూడా పుణ్య ఫలితం కలుగుతుంది. కావున దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా మీరు శివలింగ ఆచరణ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సకల గ్రహదోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు బీదవాళ్ళకి అన్నదానం చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే గోచారిత్య గ్రహస్థితి అంతా కూడా కొంచెం స్తంభంలో ఉంది. కావున ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా ఈ యొక్క మహావిష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామ పఠనం చేసుకోవడం కానీ, విష్ణు సహస్రమైన ప్రధానంగా విష్ణు సంబంధమైన ఎటువంటి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరణ చేసుకోండి, అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీకృష్ణ ఆరాధన చేసుకోవడం వల్ల, శ్రీకృష్ణ అష్టకాన్ని చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.